హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. ఇప్పుడు 28వ కీర్తన సాధన చేద్దాం. ಎನ್ನ ಕಂದ ಹಳ್ಳಿಯ ಹನುಮ ಚೆನ್ನಾಗಿದ್ದಾರೆ ಲಕ್ಷ್ಮಣ ದೇವರು. ಎನ್ನ ಕಂದ ಹಳ್ಳಿಯ ಹನುಮ ಚೆನ್ನಾಗಿದ್ದಾರೆ ಲಕ್ಷ್ಮಣ ದೇವರು. ತುಪ್ಪ ಪಂಚಾಮೃತ ಅಂದು ಅಡವಿ ಗಡ್ಡೆಗಳಿಂದು, ತುಪ್ಪ ಪಂಚಾಮೃತ ಅಂದು ಅಡವಿ ಗಡ್ಡೆಗಳಿಂದು, ಕರ್ಪೂರ ವೀಳ್ಯವಂದು ಕುರುಕು ಇಂದು, ಕರ್ಪೂರ ವೀಳ್ಯವಂದು ಕುರುಕು ಇಂದು, ಸುಪ್ಪತ್ತಿಗೆ ಮಂಚವಂದು ಹುಲ್ಲು ಹಾಸಿಗೆ ಇಂದು, ಸುಪ್ಪತ್ತಿಗೆ ಮಂಚವಂದು ಹುಲ್ಲು ಹಾಸಿಗೆ ಇಂದು, ಶ್ರೀಪತಿ ರಾಘವ ಕ್ಷೇಮದಲ್ಲಿದ್ದಾರೆ, ಶ್ರೀಪತಿ ರಾಘವ ಕ್ಷೇಮದಲ್ಲಿದ್ದಾರೆ. ಎನ್ನ ಕಂದ ಹಳ್ಳಿಯ ಹನುಮ ಚೆನ್ನಾಗಿದ್ದಾರೆ ಲಕ್ಷ್ಮಣ ದೇವರು. ನವವಸ್ತ್ರಗಳು ಅಂದು ನಾರ ಸೀರೆಗಳಿಂದು, ನವವಸ್ತ್ರಗಳು ಅಂದು ನಾರ ಸೀರೆಗಳಿಂದು, ಹೂವಿನ ಗಂಟು ಅಂದು ಜಡೆಗಳಿಂದು, ಹೂವಿನ ಗಂಟು ಅಂದು ಜಡೆಗಳಿಂದು, ಜವ್ವಾಜಿ ಕಸ್ತೂರಿ ಅಂದು ಬಸಿತ ಧೂಳಿಂದು, ಜವ್ವಾದಿ ಕಸ್ತೂರಿ ಅಂದು ಬಸಿತ ಧೂಳಿಂದು, ಶ್ರೀಪತಿ ರಾಘವ ಕ್ಷೇಮದಲ್ಲಿದ್ದಾರೆ, ಶ್ರೀವರ ರಾಘವ ಕ್ಷೇಮದಲ್ಲಿದ್ದಾರೆ. ಎನ್ನ ಕಂದ ಹಳ್ಳಿಯ ಹನುಮ ಚೆನ್ನಾಗಿದ್ದಾರೆ ಲಕ್ಷ್ಮಣ ದೇವರು. ಕನಕರಥಗಳಂದು ಕಾಲು ನಡುಗೆಯಿಂದು, ಕನಕರಥಗಳಂದು ಕಾಲು ನಡುಗೆಯಿಂದು, ಘನಛತ್ರ ಚಾಮರೆಂದು ಬಿಸಿಲು ಇಂದು, ಘನಛತ್ರ ಚಾಮರೆಂದು ಬಿಸಿಲು ಇಂದು, ಸನಕಾದಿ ಓಲೈವ ಆದಿಕೇಶವನಮ್ಮ, ಸನಕಾದಿ ಓಲೈವ ಆದಿಕೇಶವನಮ್ಮ, ಹನುಮೇಶ ರಾಘವ ಕ್ಷೇಮದಲ್ಲಿದ್ದಾರೆ, ಹನುಮೆದ ರಾಘವ ಕ್ಷೇಮದಲೈದಾರೆ. ಎನ್ನ ಕಂದ ಹಳ್ಳಿಯ ಹನುಮ ಚೆನ್ನಾಗಿದ್ದಾರೆ ಲಕ್ಷ್ಮಣ ದೇವರು. ಎನ್ನ కంద హళ్ళియ హనుమ ಚೆನ್ನಾಗಿದ್ದಾರೆ లక్ష్మణ దేವರು. జయ ఆంజనేయ వరద గోవింద గోవింద. ఈ కీర్తన మహాభక్తుడైనటువంటి శ్రీ కనకదాసుల వారు రచించినటువంటి కీర్తన ఇది. కనకదాసుల వారు సంచారం చేస్తూ ఒక గ్రామానికి వెళ్ళారు. అక్కడ ఒక ఆంజనేయ స్వామి వారి దేవాలయం చేరారు. ఆ దేవాలయంలో ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం చూచారు. చూసి స్వామివారితో పరామర్శిస్తున్నారు. అంటే భక్తులు ఎలా ఉంటారంటే సాక్షాత్ భగవంతుడితోనే నేరుగా మాట్లాడగలిగినటువంటి శక్తి కలిగిన వాళ్ళు కాబట్టి ఆ హనుమంతుడిని పరామర్శన చేస్తున్నారు. ఎన్నా కంద, ఎన్నా అంటే నాయన, కంద నా బాలుడా, హళ్ళీ హనుమ అంటే అదొక చిన్న గ్రామం, ఆ గ్రామంలో ఉన్నటువంటి హనుమంతుడు, అందుకని ఆ పల్లె హనుమంతుడా అని సంబోధించారు. ಚೆನ್ನಾಗಿದ್ದಾರೆ లక్ష్మణ దేవరు, చక్కగా ఉన్నారా లక్ష్మణస్వామి అంటే ముందుగా లక్ష్మణస్వామిని పరామర్శించారు. ఆయనతో పాటు రామచంద్రమూర్తి, వాళ్ళిద్దరూ ఎప్పుడు కూడా కలిసిమెలిసి ఉంటారు, ఎవరు ఒకరిని ఒకరు విడిచిపెట్టి ఉండేటువంటి వాళ్ళు కారు. కాబట్టి అడుగుతూ ఉన్నారు, ಚೆನ್ನಾಗಿದ್ದಾರೆ చక్కగా ఉన్నారా, ಚೆನ್ನಾಗಿ అంటే చక్కగా బాగా, ఇద్దారే ఉన్నారా, చక్కగా కులాసాగా ఉన్నారా లక్ష్మణస్వామి అంటే రామచంద్రమూర్తి కూడా అని అర్థం. మొదటి చరణం, అయోధ్యానగరంలో ఉన్నంతకాలం జీవితం ఒక రకంగా సాగింది రామలక్ష్మణులకు. అరణ్యకాండకు వచ్చేటప్పటికల్లా జీవితం మారిపోయింది. కాబట్టి ఆయన కనకదాసుల వారు ఆ రెండింటినీ బేరీజు వేస్తూ ఆనాడు అలా ఉండేవారు, ఈనాడు ఇలా ఉన్నారు, ఆనాడు అలా ఉన్నారు, ఈనాడు ఇలా ఉన్నారు అని ఆ తేడా పరామర్శిస్తూ మరి ఆ రోజుల్లో అలా ఉన్నటువంటి వాళ్ళు ఈ అడవిలో ఎలా ఉన్నారు అని పరామర్శిస్తున్నారు. ఆనాడు తుప్ప పంచామృతములు అందు, అందు అంటే ఆనాడు, అంటే అయోధ్యానగర్లో ఉన్న రోజుల్లో తుప్ప పంచామృతం అంటే తుప్ప అంటే నెయ్యి, పంచామృతం అంటే షడ్రసోపేతమైన భోజనం ఆ చక్రవర్తిగా ఉన్నటువంటి అయోధ్యానగరంలో అలా రాజభోగాలు అనుభవించేటువంటి వాళ్ళు మీరు.
ఆనాడు అయోధ్య నగరంలో వివాహం అయిన తర్వాత అరణ్యానికి బయలుదేరే ముందు దాకా రాముడు లక్ష్మణుడు ఇద్దరు కూడా చక్కగా రోజు షడ్రసోపేతమైన రాజభోగాలు అనుభవిస్తూ ఉండేటువంటి వాళ్ళు. కాబట్టి అందు అంటే ఆనాడు అంటే అయోధ్యానగరంలో ఉన్నన్ని రోజులు తుప్ప పంచామృతం అంటే నెయ్యి, అలాగే పంచామృతములు అంటే షడ్రసోపేతమైన భోజనములు అలా జరిగింది అయోధ్యానగరంలో. ఇప్పుడు ఇందు అంటే ఇప్పుడు అంటే ప్రస్తుతం వీళ్ళు అరణ్యవాసంలో ఉన్నారు రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి. కాబట్టి హనుమంతుడిని అడుగుతున్నారు, అక్కడేమో చిన్న ఆ అయోధ్యానగరంలో అలాగే షడ్రసోపేతమైన భోజనంతో ఆనందంగా భోజనం చేసినటువంటి రామ లక్ష్మణులు ఇద్దరు కూడా ఇప్పుడు అడవి గడ్డెగలు అంటే అడవిలో దొరికించేటువంటి దుంపలు, ఆ విధంగా ఆ దుంపలు తిని బతుకుతూ ఉన్నారు. చక్రవర్తి తనయులైన రామలక్ష్మణులు ఇద్దరు కూడా అయోధ్యానగరంలో ఒక రకంగా ఉండేవారు. ప్రస్తుతం అరణ్యకాండలో ఆ 13 సంవత్సరాలు మరి ఈ విధంగా కష్టపడుతున్నారని ఆ పరామర్శ. కర్పూర వీళ్ళ వందు అంటే ఆ రోజుల్లో కర్పూరం అంటే సుగంధ ద్రవ్యాలతో రామచంద్రమూర్తిని లక్ష్మణస్వామిని చక్కగా అలంకరించేసేటువంటి వాళ్ళు. మరి ఈరోజు ఈ అరణ్యంలో ఉన్నప్పుడు కురుకు ఇందు అంటే ఇక్కడ గంజి, ఇక్కడేమో అడవి దుంపలు, ఇక్కడ గంజి. సుప్పత్తిಗೆ మంచవందు, సుప్పత్తిಗೆ అంటే పరుపు, అక్కడ హంసతూలిక తల్పం అయోధ్య నగరంలో. మరి ఇక్కడ హుల్లు, హుల్లు అంటే గడ్డి, హాసిగే అంటే గడ్డి మీద పడుకునేటువంటి అవకాశం అడవిలో. అడవిలో పరుపులు ఉండవు కదా, కాబట్టి అరణ్యవాసంలో ఆ విధంగా గడ్డి మీద పడుకుంటూ ఉండేటువంటి రామచంద్రమూర్తి. కాబట్టి శ్రీపతి రాఘవ క్షేమదలైదారే, శ్రీ శ్రీపతి శ్రీరామచంద్రమూర్తి రాఘవుడు క్షేమదలే ఇదారే, క్షేమంగా ఉన్నారా, ఇద్దారే అంటే ఉన్నారా. ఇక రెండవ చరణంలో అరణ్యంలో ఒక రకంగా, అయోధ్యానగరంలో ఒక రకం కదా. నవవస్త్రಗಳು అందు, అందు అంటే ఆ రోజుల్లో అంటే అయోధ్యానగర్లో ఉన్నప్పుడు రాజా ఇద్దరు కూడా నవవస్త్రಗಳು అంటే అద్భుతమైనటువంటి ఆ పట్టు పంచెలు అవి ధరించేటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు నారసీరగళిందు, ఈ అరణ్యవాసంలో నారచీరలు ధరించి ఉన్నారు. హువ్విన గంటు అందు, ఆ అయోధ్యానగర్లో ఉన్న కాలంలో చక్కగా పూలమాలలు సుగంధ ద్రవ్యాలతో ఉన్నటువంటి వాసనలు ఆ విధంగా హువ్విన, హువ్వు అంటే పూలు, పువ్విన గంటు అందు అంటే పూల ఆ మాలలను ధరించేటువంటిది. ఇక్కడ జడగలిందు, ఈ అరణ్యవాసంలో జడాధారి రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి ఇద్దరు కూడా జడలు ధరించారు. జడగలిందు, ఇందు అంటే ఇప్పుడు.
జవ్వాది కస్తూరి అందు, అక్కడ అయోధ్య నగరంలో పునుగు, జవ్వాది, కస్తూరి మొదలైనటువంటి సుగంధ ద్రవ్యాలు అనుభవించేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ భసిత ధూళిందు, ఇక్కడ దుమ్ము కొట్టుకుని ఉన్నారు. అరణ్యవాసంలో అంతా దుమ్మే. మరి అడవిలో ఎటువంటి ఆచ్ఛాదన లేదు, కష్టం ఎంత అంతా కూడా భస్మం, దుమ్ము ధూళి కొట్టుకుని ఉన్నారు. అటువంటి రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి ఇద్దరు కూడా శ్రీవర రాఘవ, అటువంటి రామచంద్రమూర్తి క్షేమదలైదారే, ఎలా ఉన్నారు, క్షేమంగా ఉన్నారా? ఇక మూడవ చరణానికి వస్తే కనకరథగడందు, అయోధ్యవాసంలో అయోధ్యానగరంలో ఉన్నప్పుడు అంటే బాలకాండ అయోధ్యకాండ మొత్తం కూడా రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి ఇద్దరు కూడా బంగారు రథాల్లో తిరిగేవాళ్ళు. కనక రథగలు అందు బంగారు రథాల్లో తిరిగారు ఆ రోజుల్లో. ఇప్పుడు ఇక్కడ కాలు నడిగే ఇందు, ఈ అరణ్యకాండలో అరణ్యవాసంలో వీళ్ళకి రథాలు ఎక్కడున్నాయి కాబట్టి నడకే, కాళ్ళ నడకతోనే జరుపుకుంటున్నారు. ఆ రోజుల్లో ఘన ఛత్రచామరందు, అక్కడ రామచంద్రమూర్తికి లక్ష్మణస్వామికి అనేక ఛత్రములు చామరములు, ఆ విధంగా గొడుగులు పట్టేవాళ్ళు, విద్యాబరులు వీసేవాళ్ళు, అలా ఉండేవాళ్ళు. మరి ఇక్కడ బిసీలు ఇందు, బిసీలు అంటే ఎండ, ఇక్కడ ఎండ తప్ప ఏ ఆచ్ఛాదన లేదు, ఎవరు గొడుగు పట్టేవాళ్ళు లేరు, ఆ విధంగా వీవన వీసేవాళ్ళు లేరు, విద్యామరులు లేవు, ఏమీ లేవు. కాబట్టి అరణ్యంలో ఏ విధంగా ఉన్నారు? సనకాది ఓలైవ అంటే సనక సనందనులను కాపాడేటువంటి ఆదికేశవుడైన ఆదికేశవనమ్మ, ఆయన యొక్క అంకితనామం ఆదికేశవ, కనకదాసుల వారి అంకితనామం ఆదికేశవ. కాబట్టి ఆదికేశవ సనక సనందనులను కాపాడేటువంటి అంటే భక్తులను కాపాడేటువంటి ఆదికేశవుడైనటువంటి స్వామి హనుమంతుని ఈశుడైన హనుమేశ రాఘవ, హనుమ ఈశ అంటే హనుమంతుడి యొక్క ఈశ అంటే ప్రభువు, హనుమేశ రాఘవ రామచంద్రమూర్తి క్షేమదలైదారే, క్షేమంగా ఉన్నారా అంటే హనుమంతుణ్ణి పరామర్శగా అడుగుతున్నారు. ఏమయ్యా, నీవు రామచంద్రమూర్తి లక్ష్మణస్వామితో తిరుగుతున్నావు కదా, ఇప్పుడు ఇక్కడ ఉన్నావు ఈ గుళ్ళో, కాబట్టి నా స్వామి రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి ఎలా ఉన్నారు, క్షేమంగా ఉన్నారా? మరి అయోధ్య నగరంలో ఎంత ఆనందంగా ఉండేటువంటి వాళ్ళు, చతుర్చామరములు, అలాగే జవాది కస్తూరి, అలాగే షడ్రసోపేతమైన భోజనము, అలాగే హంసతులుగా తల్పము, అలాగే రథములు, ఆ విధంగా ఆనందంగా ఉండేటువంటి అటువంటి రామచంద్రమూర్తి ఇప్పుడు ఇక్కడ అరణ్యకాండలో అరణ్యవాసంలో ఎలా ఉన్నాడు? అటువంటి అరణ్యవాసము దుంపలు తింటూ ఆ విధంగా శరీరం అంతా కూడా దుమ్ము ధూళి కొట్టుకుని, అలాగే ఎటువంటి పరుపులు లేకుండా కింద ఉన్నటువంటి గడ్డిపైన పడుకుంటూ ఇటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి రామచంద్రమూర్తి అలాగే సోదరుడు లక్ష్మణస్వామి ఎలా ఉన్నారు అని పరామర్శిస్తున్నటువంటి కీర్తన ఇది. అంటే భక్తితో రామచంద్రమూర్తి, లక్ష్మణస్వామిని, హనుమంతుడిని ముగ్గురిని కూడా ప్రార్థించినటువంటి కీర్తన. అంటే భక్తుడు ఎలా ఉండాలి అంటే మన క్షేమమే కాదు, భగవంతుడు కూడా ఎలా ఉన్నాడు, ఆయన కూడా క్షేమంగా ఉన్నాడని ఉండాలని కోరుకోవడంలోనే భక్తుడి యొక్క గొప్పతనం ఉంది. ఆ రీతిగా మహాభక్త శిఖామణి ఆ కనకదాసుల వారు. కనకదాసు అంటే సాక్షాత్తు యమధర్మరాజు యొక్క అంశ. అంటే మహాభారత కాలంలో విదురుడిగా అవతరించినటువంటి మహానుభావుడు. ఆయనే కలియుగంలో ఒక 600 సంవత్సరాల క్రితం కనకదాసుగా, భక్త కనకదాసుగా అవతరించాడు. ముందుగా ఆయన భక్తుడేం కాదు, శ్రీకృష్ణదేవరాయల రాజ్యంలో ఒక మండలానికి అధిపతి, మండలాధీశ్వరుడు. కానీ సమయం వచ్చినటువంటి భగవంతుడి యొక్క అనుగ్రహానికి పాత్రుడై ఆయన దాసు అయినాడు. దాసు అవడంతో ఆయన పేరు శ్రీనివాస నాయక. అయితే లంకె బిందెలు దొరకడంతో బంగారాన్ని దానం చేశాడు. ఆ బంగారంతో ఆదికేశవ దేవస్థానం నిర్మించాడు. తన కోసరంగా ఒక అంతఃపురాన్ని నిర్మించుకున్నాడు. అంత ధనం దొరికింది కాబట్టి అందరికీ బంగారాన్ని పంచిన కారణంతో ఆయనకి కనకయ్య అని పేరు వచ్చింది. ఆయనే దాసు అయిన తర్వాత కనకదాసుగా మారాడు. కాబట్టి ఆయన మహాభక్త శిఖామణి, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రుడైనటువంటి మహానుభావుడు. ఆయన కీర్తన ఇది. చాలా అద్భుతమైనటువంటి భక్తియుక్తమైనటువంటి కీర్తన. హరే శ్రీనివాస.